తినా కొడతారు. ఊరికి ఒక కొంప లేదు.
తెలంగాణ కొట్టేస్తారా మరి?
ఆ ఇంకా ఎత్తామా? ఓట్లా పాడా ఎక్కడున్నాయి కొంపలు? కొంప గోడ ఏమన్నా కట్టించాడా? ఒక్క రూము ఒక్క కాడ ఇల్లు చూపెట్టిగో ముసలోళ్ళు ఉండండి అని ఊరు మీద మస్తు మంది అడుక్కుంటాన్రు.
కనబడలేదా? రావట్లేదు. ఆ.
బుచ్చగన్నం లెక్క ఏమాను కేసీఆర్ వచ్చి
వచ్చేసారి ఓటు ఎవరికి వేస్తావు?
ఎవరికయ్యాను
ఓటేవా? అది నేరం కదా.
ఎవరికయ్యాను మునిగినా మంచిదే. అట్లా అంటారు, ఎక్కినాక రాజ్యం వెళ్తాండ్రు.
ఆ.
ముసలోళ్ళని చూస్తలేరు, వయసులను చూస్తలేరు, పువ్వు చూస్తలేరు.
ఉమ్.
ఓటెందుకు వేయాలి? ఆ రోజు పనంతా బొడగొట్టుకొని లైన్ లో ఉండి ఇక్కడే కూర్చుంటా.
ఆ.
ఇంకా పదేళ్ళు బతుకుతానేమో కానీ ఓటేయ.
ఆ. అది నేరం కదా.
నేరమా గీరమా? ఏం నేరం?
ఉమ్.
చచ్చిపోయిన రోజు వచ్చి బొందలో మన్నేయకుంటే మా ఆయన మున్సిపాలిటీ ఆడే గుంజుకపోతాడు.
అవునా? ఉమ్. ఇప్పుడు పింఛన్ ఇస్తాండు అమ్మ వెయ్యి రూపాయలు.
ఆ వెయ్యి దేనికి మొదలెడితే అయ్యా?
ఆ.
కొడుకులు బిడ్డలు లేని వాళ్ళకు ఇంత నీడ గుంప ఇస్తే ఇన్ని కాటు బియ్యమో ఏదో తెచ్చుకొని తిందు.
డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడుగా.
ఏది ఎక్కడ కట్టినావు? ఇంటి ముందా, ఇంటి వెనకనా, కొత్తగూడెంలా, ఖమ్మంలా, కోయిరాల్లా, ఏ ఊర్లో లేదు.
ఆ.
ఏది కేసీఆర్ కట్టిన ఇల్లు అని ఒక్క కాడ బోర్డు చూపెట్టమని ఒక గల్లీలో
ఉమ్. మరి కేసీఆర్ గారు మంచి ఇల్లు కట్టుకున్నారుగా అమ్మ, మరి ఓపెనింగ్ పోలే.
వాడు కడతాడు. ఇక మందిని ముంచిందే కట్టడానికి, మందిని ముంచేదే కట్టడానికి.
ఉమ్. ఉమ్.
ఒక్కసారన్నా గెలవద్దా, ఒక్కసారన్నా గెలవద్దా, ఎక్కడెక్కడ డబ్బులని దాద్దాం అనుకున్నారు, దాస్తారు.
ఉమ్. ఇప్పుడే.
వాళ్ళంటి ముసలోళ్ళం అయిపోతాం.